Hello friends, welcome to my channel. T R S party B form మీద గెలిచిన పది మంది ఎమ్మెల్యేల భవితవ్యం రేపు తేలనుంది. బీఆర్ఎస్ టికెట్ మీద గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ల మీద కొంతకాలంగా సుప్రీంకోర్టు, హైకోర్టులో వాదోపవాదాలు జరుగుతున్నాయి. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల మీద అనర్హత వేట వేయాలని కొంతకాలంగా బీఆర్ఎస్ పార్టీ న్యాయస్థానంలో పోరాడుతున్నది. ఇప్పటికే వీళ్ళ మీద అనర్హత వేటు వేయాలని స్పీకర్కు పిటిషన్లు ఇచ్చినట్టు కోర్టు దృష్టికి తీసుకొచ్చింది. కానీ స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని, అందుకే కోర్టు తలుపు తట్టామని వాళ్ళు చెప్తున్నారు. దీని మీద చాలా కాలంగా వాదోపవాదాలు జరుగుతున్నాయి. ఈ కేసు విచారణ సందర్భంగా సిజేఐ సుప్రీంకోర్టు ధర్మాసనం జస్టిస్ గవాయ్ ధర్మాసనం విచారణ సందర్భంగా కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. స్పీకర్ పరిధిలో ఉంటుంది అనర్హత వేటు అంశం అనేది, దీన్ని స్పీకర్ నిర్ణయాన్ని కోర్టులు ఆదేశ ఆదేశించలేవు అని ఎమ్మెల్యేల తరఫున వాదించే వాదనలు వినిపిస్తే, రాజ్యాంగం ప్రకారం అది నిజమైనప్పటికీ గడువు ముగిసేలోగా, సభ గడువు ముగిసేలో గడువు ముగిసే వరకు స్పీకర్ మౌనంగా ఉంటే మేము మౌనంగా కూర్చొని ఉండలేము. అనర్హత పిటిషన్లకు సంబంధించిన ఆ పిటిషన్లను స్పీకర్ టేబుల్ మీద ఉంచాలి. స్పీకర్ నాలుగు వారాలు నిర్ణయాలు తీసుకోవాలని గతంలోనే ధర్మాసనం, సుప్రీంకోర్టు ధర్మాసనం వ్యాఖ్యానించిన సంగతి మనకు తెలిసింది. ఈ నేపథ్యంలోనే అసెంబ్లీలో కూడా ఈ అంశం ప్రస్తావనకు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్టీ మారిన ఎమ్మెల్యేలకు ఏం టెన్షన్ అవసరం లేదు, రాష్ట్రంలో ఎలాంటి ఉప ఎన్నికలు రావు, వాళ్ళు నిశ్చింతగా ఉండొచ్చు అని ఒక కామెంట్ చేశారు. ఆ సందర్భంగానే హరీష్ రావు గారు కోర్టు పరిధిలో ఉండ ఉన్న అంశాన్ని సభలో ప్రస్తావించడాన్ని తప్పుపట్టారు. విచారణ సందర్భంగా కూడా ఈ అంశాన్ని సుప్రీంకోర్టు ధర్మాసనం ముందు తీసుకపోతే కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది.
ఈ నేపథ్యంలోనే చాలా కాలంగా వాదోపవాదాలు అటు హైకోర్టులోను సుప్రీంకోర్టులోను ఈ పది మంది ఎమ్మెల్యేల మీద అనర్హత ఎమ్మెల్యేల అనర్హత మీద వాదోపవాదాలు రేపు ముగిశాయి. రేపు తుది తీర్పు రానున్నది. కోర్టు ఎలాంటి డైరెక్షన్ ఇస్తుంది అనేది కొంత ఆసక్తికరంగా మారింది. అదే జరిగితే కనుక ఒకవేళ టైం బౌండ్ పెట్టి ఆ లోపల స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని అంటే స్పీకర్ ఎలా స్పందిస్తారు అనేది చూడాలి. ఒకవేళ అనర్హత వేటు పడితే కనుక రాష్ట్రంలో ఉప ఎన్నికలు ఖాయంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే నలభై రెండు శాతం రిజర్వేషన్ అంశంతో ముడిపడి ఉన్న స్థానిక సంస్థల ఎన్నికలకు కొంత ఎన్నికలు జరగనున్నాయి. ఆ అంశం తీరిన తర్వాత మరి షెడ్యూల్ వస్తుందని చూడాలి. రెండోది, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి కూడా షెడ్యూల్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ ఏడాది బీహార్ అసెంబ్లీ ఎన్నికలు ఉన్న నేపథ్యంలో ఒకవేళ పది మంది ఎమ్మెల్యేల మీద సుప్రీంకోర్టు స్పీకర్కు నిర్ణీత గడువు కనుక పెడితే అప్పటి ఆ లోపల కనుక వాళ్ళ మీద అనర్హత వేటు పడితే వాటితో పాటు రాష్ట్రంలో ఉప ఎన్నికలు జరిగే అవకాశాలు ఉన్నట్టు కనిపిస్తున్నాయి.